హాయ్ ఫ్రెండ్స్, మనకి Cloud Techno సంబంధించి withdrawals ఇప్పుడు క్రిప్టోలో చేసుకోవాలి కాబట్టి మీకు ఒక మంచి యాప్ని మీకు సజెస్ట్ చేస్తున్నాను. అది Metamask అండి. ఇది Metamask. ఈ Metamask నేను ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేశాను. ఈ ఈ యాప్ ఇప్పుడు ఓపెన్ చేస్తాను, ఒకసారి అందరూ జాగ్రత్తగా చూడండి. ఓపెన్ చేశాను, నేను ఆల్రెడీ రిజిస్టర్ అయి ఉన్నాను. మీరు ఇది ప్లే స్టోర్లో ఓపెన్ చేసి ఎట్లా రిజిస్టర్ చేసుకోవాలి, ఇక్కడ పన్నెండు పదాలు ఉంటాయి ఇక్కడ, అవి గుర్తుపెట్టుకోవాలి, రాసి పెట్టుకోవాలి డైరీలో. అది ఇదంతా ప్రాసెస్ అంతా కూడా మీకు వీడియోలు ఉన్నాయి, ఎట్లా Metamask register కావాలనేది చాలా ఈజీ అండి. ఇక్కడ డైరెక్ట్గా ఏ కాయిన్ అయినా తీసుకోవడానికి మనకు ఒకే అడ్రస్ ఉంటుంది. ఇక్కడ ఏ టోకన్ తీసుకోవడానికైనా ఏ కాయిన్ తీసుకోవడానికైనా ఒకే అడ్రస్ ఉంటుంది. ఇక్కడ అడ్రస్ అని కాపీ ఉంది, ఇక్కడ టచ్ చేయొచ్చు. అంతకన్నా ముందు మీరు గమనించాల్సింది, మనకి ఇక్కడ టెదర్ యూఎస్డి ఉందా లేదా అనేది చూడాలి. టెదర్ యూఎస్డి అనేది ఇక్కడ ఉందా లేదా అని చూడాలి. ఒకవేళ నాకు ఆల్రెడీ నేను తెచ్చుకున్నాను, ఆల్రెడీ withdrawal కూడా చేశాను, నాకు ఇక్కడ ఇరవై డాలర్లు ఉన్నాయి. ఇప్పుడు మీరు ఒకవేళ లేనప్పుడు ఇక్కడ కింద చూడండి, don't see your token, import tokens అని టచ్ చేస్తే ఇక్కడ మనకి Cloud Techno వాళ్ళు ఇచ్చే టోకన్స్ వచ్చేసి యూఎస్డిటీలు అంటే డాలర్స్, టెదర్ యూఎస్డీలు. ఇది టచ్ చేస్తే చాలండి, మనకు అక్కడ వచ్చి పడుద్ది. నాకు ఇక్కడ వచ్చి పడింది. మీరు కొత్తగా ఇది రిజిస్టర్ చేసుకున్నప్పుడు ఈ విధంగా మీరు టోకన్ ఇక్కడ డిస్ప్లే చేసుకోవాలి. ఇట్లా వచ్చిన తర్వాత ఈ అడ్రస్ని కాపీ చేయండి. ఇప్పుడు మీ Cloud Techno ఐడి ఓపెన్ చేయండి. ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత నేను విత్డ్రా మీద కొడతాను. విత్డ్రా కొడితే వాలెట్ అడ్రస్ దాన్ని టచ్ చేయండి. ఇప్పుడు నేను తీసుకొచ్చిన దాన్ని ఇక్కడ పేస్ట్ చేయండి. అక్కడ కాపీ చేసిన దాన్ని save B P address issue occurred అన్నది, కానీ సక్సెస్ రావాలి. ఎందుకంటే ఈ అడ్రస్ ఆల్రెడీ నేను మూడు ఐడీలకి ఇచ్చి ఉన్నాను, అందుకని నాకు సక్సెస్ రాలేదు. సేవ్ మీద కొడితే మీకు ఆల్రెడీ సక్సెస్ అయిపోద్దండి. ఈ విధంగా మీకు సేవ్ చేసుకొని విత్డ్రా కొట్టండి, విత్డ్రా కొట్టండి, withdraw now.
కొడితే మీకు అక్కడికి వెళ్ళిపోతాయండి. ఓకే, కాబట్టి ఈ Metamask అనేది చాలా బాగా పనిచేస్తుంది. అందరూ కూడా దీన్ని ఎవరైతే ఇంకా మీకు క్రిప్టో వాలెట్ లేదో ఈ యొక్క వాలెట్ని మీరు తీసుకొచ్చుకోండి. అలాగే మరొక విషయం ఇక్కడ మనకి చూడండి, ఇక్కడ బిఎన్బి స్మార్ట్ చైన్ పెట్టుకోండి. ఇక్కడ స్మార్ట్ చైన్ ఇక్కడ ఉంటాయి మనకి, ఇథీరియం మెయిన్, అలాగే బిఎన్బి రకరకాలు ఉంటాయి. మనకి బిఎన్బి పెట్టుకోండి, టెదర్ యూఎస్డి ఉండాలి. ఇక్కడ బిఎన్బి, ఇక్కడ టెదర్, ఈ రెండు ఉంటే మీకు చాలండి. Thank you one and all.